ఇంటర్మీడియట్లో ఇక నుంచి విద్యార్థులు ఎంబైపీసీ చదువుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. గణితంలో ఏబీ పేపర్లు రద్దు చేసి ఇకపై వంద మార్కులకు ఒకటే పరీక్ష నిర్వహిస్తారు. సైన్స్ సబ్జెక్టుల్లో మార్కులను అరవై నుంచి ఎనభై ఐదు వరకు పెంచారు. ఏటా ఫిబ్రవరిలోనే పబ్లిక్ పరీక్షలు నిర్వహించేలా మంత్రి లోకేష్ నేతృత్వంలో కీలక సంస్కరణలకు ఇంటర్మీడియట్ విద్యా మండలి ఆమోదం తెలిపింది.
ఇంటర్మీడియట్ బోర్డు విద్యామండలి డెబ్బై ఏడవ సమావేశం మంత్రి లోకేష్ అసెంబ్లీలోని తన ఛాంబర్లో నిర్వహించారు. ఇంటర్మీడియట్లో ఇకపై ఎంబైపీసీ గ్రూపు చదవడం వల్ల విద్యార్థులు మెడికల్, ఇంజనీరింగ్ రెండింటికీ అర్హత సాధిస్తారు. నీట్, జేఈఈలు రాసుకోవచ్చు. గతంలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం పబ్లిక్ పరీక్షలు రద్దు చేయాలనే ప్రతిపాదనను ఇంటర్మీడియట్ విద్యా మండలి నిలిపేసింది. ప్రతిపాదనలపై వచ్చిన సూచనలు, సలహాల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఇంటర్మీడియట్ విద్యలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి తీసుకురానున్న సంస్కరణలకు విద్యా, IT శాఖ మంత్రి లోకేష్ ఆమోదం తెలిపారు. ఇంటర్మీడియట్ విద్యలో నాణ్యతా ప్రమాణాలు పెంచేలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో జాతీయ విద్యా పరిశోధన, శిక్షణా మండలి సిలబస్ను అమలు చేయనున్నారు. విద్యార్థులు ఆరు సబ్జెక్టులతో ఎంబైపీసీ కోర్సు చదువుకునే అవకాశం కల్పించారు. మార్చిన సిలబస్ ప్రకారం కొత్త పాఠ్య పుస్తకాల్ని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ఉచితంగా ఇస్తారు. గ్రూపులో ఐదు సబ్జెక్టులుంటాయి. రెండు భాషా సబ్జెక్టుల్లో ఆంగ్లం తప్పనిసరిగా చదవాల్సి ఉంటుంది. రెండో భాషా సబ్జెక్టు ఐచ్ఛికంగా ఎంపిక చేసుకోవచ్చు. ఎంపీసీ విద్యార్థి రెండో భాష తెలుగు, సంస్కృతం, హిందీ, ఉర్దూ స్థానంలో జీవశాస్త్రం తీసుకుంటే ఎంబైపీసీ చదవచ్చు. లేదంటే నచ్చిన సబ్జెక్టును ఎంపిక చేసుకోవచ్చు. ప్రస్తుతం గణితంలో ఏ, బిగా పేపర్లు నూట యాభై మార్కులకు ఉండగా వచ్చే ఏడాది మొదటి సంవత్సరం విద్యార్థులకు వంద మార్కులకే పేపరుంటుంది. భౌతిక, రసాయన శాస్త్రాలు ప్రస్తుతం అరవై మార్కులకు ఉండగా ఇది ఎనభై ఐదు మార్కులకు పెరుగుతాయి. రెండో ఏడాదిలో ముప్పై మార్కులకు ప్రాక్టికల్స్ ఉంటాయి. వృక్ష, జంతు శాస్త్రం కలిపి జీవశాస్త్రంగా ఒకే సబ్జెక్టుగా ఉంటాయి. ఇది ఎనభై ఐదు మార్కులకు ఉంటుంది. ఇందులో నలభై మూడు మార్కులు వృక్షశాస్త్రం, నలభై రెండు మార్కులు జంతుశాస్త్రం ఉంటుంది. మిగతా పదిహేను మార్కులకు ప్రాక్టికల్స్ ఉంటాయి. భాషా సబ్జెక్టులు వంద మార్కులకుంటాయి. నీట్, జేఈఈ, ఈఏపీ సెట్ లాంటి పోటీ పరీక్షల మెటీరియల్ను బోర్డు పోర్టల్లో ఉంచుతారు. ప్రభుత్వ కళాశాలల విద్యార్థులకు కోచింగ్తో పాటు మెటీరియల్ ఉచితంగా ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి జూన్ ఒకటో తేదీకి బదులు ఏప్రిల్ ఒకటి నుంచే జూనియర్ కళాశాలలు ప్రారంభమవుతాయి. ఇంటర్ ప్రథమ సంవత్సరం ప్రవేశాల ప్రక్రియ ఏప్రిల్ ఏడు నుంచి మొదలవుతాయి. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి రెండు వేల ఇరవై ఆరులో కాకుండా ఫిబ్రవరి చివరి వారం నుంచే నిర్వహిస్తారు. వృత్తి విద్యా కోర్సుల్లో డ్యూయల్ సర్టిఫికెట్ విధానం ఉంటుంది. ఒకటి జాతీయ నైపుణ్య కౌన్సిల్ సర్టిఫికెట్తో పాటు ఇంటర్మీడియట్ బోర్డు మరో సర్టిఫికెట్ ఇస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల మూడు వరకు ఉన్న సర్టిఫికెట్లను డిజిటలైజేషన్ చేస్తారు.